Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల 4 డిఏలు మరియు పిఆర్సీలపై నాయకుడిగా ఉద్యోగులకు సమాధానం చెప్పలేకపోతున్నాం, బొప్పరాజు సంచలన ప్రకటన. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏడాది కావస్తున్న ఉద్యోగులకు చేసిందేమీ లేదు, పిఆర్సీ లేదు, ఒక్క డిఏ ఇవ్వలేదు. ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఒక ఏడాది దాటినా కూడా ఉద్యోగులకు చేసిందేమీ లేదని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్, రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. ఆర్థిక అంశాలు అటు ఉంచితే ఆర్థికేతర అంశమైన పే రివిజన్ కమిషన్, పిఆర్సీకి సంబంధించినటువంటి కమిషనర్ కూడా ఇంతవరకు నియమించలేదని, అదేవిధంగా ఉద్యోగులకు పెన్షన్లకు 3 డిఏలు పెండింగ్లో ఉంటే ఇంతవరకు ఒక్క డిఏ కూడా ఇవ్వలేదని, ఉద్యోగులకు నాయకులుగా సమాధానం చెప్పుకోలేని స్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన శనివారం అనంతపురంలో విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వం పిఆర్సీని ఏర్పాటు చేయకపోవటం, డిఏలు ప్రకటించకపోవటంతో ఉద్యోగులు అభద్రతా భావంతో ఉన్నారన్నారు. పిఆర్సీ ప్రక్రియ ఎంత ఆలస్యమైతే ఉద్యోగులకు అంత నష్టమన్నారు. ఇక 2024 జనవరి డిఏ, అదేవిధంగా 2024 జూన్ డిఏ, 2025 జనవరికి సంబంధించినటువంటి 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, అదేవిధంగా ఈ నెల కూడా దాటితే మరో డిఏ కూడా కలుస్తుందని, అయినప్పటికీ ఇంతవరకు ఒక్క డిఏ కూడా ప్రకటించకపోవడం బాధాకరమన్నారు. కాబట్టి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్న ఉద్యోగులకు చేసింది ఏమీ లేదని బొప్పరాజు వెంకటేశ్వర్లు గారైతే ఈ విధంగా ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలోనే పిఆర్సీ కమిషన్ నియమించి ఉద్యోగులకు పెన్షన్లకు డిఏ మంజూరు చేయాలని ఆయన కోరారు.